భోగి రోజు వ్లాగ్ అయితే మీతోటి షేర్ చేస్తున్నానండి ఈరోజు. ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాం కదా, పొద్దున్నే భోగి అవన్నీ చేసేసుకున్నాం కదా మనము. ఇక్కడ వచ్చేసి ఇంకా దేవుడికి అయితే పూజ చేసేసుకుంటున్నాం. ఇద్దండి చిట్టితల్లి అయితే ఇక దేవుడికి అంతా అలంకరణ అయితే చేసేస్తా ఉంది. చక్కగా హెడ్ బాత్ చేసేసింది. ఇక మార్నింగే లేచి ఇంకా పూలన్నీ తీసుకొచ్చి ఇస్తే మా అత్తయ్య ఇంకా అవన్నీ పెడతా ఉందనమాట. దేవుడి పటాలకైతే చక్కగా అలంకరించేస్తూ ఉంది. అడుగుతూ ఉంటుందండి, మమ్మీ ఇది ఇక్కడ పెట్టనా అక్కడ పెట్టనా ఎట్లా చేయాలని అడుగుతూ ఉంటుంది ప్రతిదీ. తన ఓన్గా కూడా చాలా చక్కగా చేసుకుంటుంది. ఈవెన్ ఇంట్లో మనకి హైదరాబాద్లో అయినా కూడా స్వీట్ పూజ అంటే తనకు చెప్తే చాలన్నమాట. కొంచెం నేనే భయపడతాను ఈ ఒత్తులు ఇలాంటివి వెలిగించేటప్పుడు ఆయిల్ ఎక్కడ పోసేసుకుంటుందో, ఈ మ్యాస్టిక్ వెలిగించేటప్పుడు ఆ చెయ్యి ఎక్కడ కాల్చుకుంటుందో అని కొంచెం పక్కన ఉంటా. కానీ మ్యాక్సిమం తన్ని చేయడానికే ట్రై చేస్తుంది అనమాట. నేను నేర్పిస్తున్నాను, ఎందుకంటే చిన్నప్పటి నుంచి పూజా విధానాలు ఖచ్చితంగా పిల్లలకైతే నేర్పించాలండి మన కల్చర్. అలా నేర్పిస్తేనే వాళ్ళు రేపు పెద్ద అయిన తర్వాత కూడా అవి ఫాలో అవుతూ ఉంటారు. మనం చిన్నప్పుడు ఏదైతే అలవాటు చేస్తామో పిల్లలకి పెద్ద అయిన తర్వాత అవే రిజల్ట్ అనమాట మనకు కనిపించేదైతే. నాకు బేసిక్గా ఇంట్లో నాన్న ఎక్కువ పూజ చేస్తారనమాట. సో మేము ఖచ్చితంగా పూజలో కూర్చునేదాన్ని డాడీతో పాటు ఇక పాటలు పాడడం కానీ దేవుడికి అట్లా ఆ భక్తి అనేది నాకు వచ్చింది. సేమ్ అదే ఇప్పుడు పాపకు కూడా అదే నేర్పిస్తున్నాను. ఇంకా వాళ్ళ తాతయ్య వస్తే ఇంకా చెప్పక్కర్లేదు, అసలు ఎప్పుడు చూసినా ఇంకా పూజ గురించే అనమాట. ఇంకా అవన్నీ చెప్తా ఉంటారు, మైథలాజికల్ విషయాలు కూడా అన్నీ చెప్తా ఉంటారు స్వీటీకి మా డాడీ అయితే. సో బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా నేనే మన ఈ బిజీ లైఫ్ స్టైల్లో పిల్లలకి ఇంకా మంచిగా చెప్పట్లేదేమో మనవి అనిపిస్తుంది నాకు. బట్ మ్యాక్సిమం ఎంత వీలైతే అంత ట్రై చేస్తానండి నేను దేవుడి గురించి చెప్పడానికి కానీ, ఆ విషయాలన్నీ తనతోటి మాట్లాడడానికి కానీ. మ్యాక్సిమం పూజ అయితే తనకైతే అలవాటు చేసేసాను. ఇప్పుడు ఇంట్లో కూడా అంతే, మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు పూజ చేసేసుకున్నాను అని అంటే తను చేసుకుంటుంది. అంటే నేను అన్నీ రెడీగా చేసి పెడితే అక్కడ, లేదంటే ఇంకా స్వీట్ వెళ్ళిపోయిన తర్వాత నేను చేసుకుంటూ ఉంటాను. సో మొత్తానికైతే తనకి అలవాటైతే అయిందనమాట. ఇంకా ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఇంట్లో పూజ అయితే చేసేసుకుంటున్నాము. ఈరోజు యాక్చువల్గా బయటకు వెళ్ళే ప్లాన్ ఉంది, వేరే అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అర్జున్ గారి పిన్ని బాబాయ్ వాళ్ళు అనమాట. సో భలే ఉంటుందండి ఆ ఫ్యామిలీ అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. నాకు చాలా నచ్చిన ఫ్యామిలీ అది. ఇంకా వదిన్ని కలవాలి. వదిన అయితే నెల్లూరులో లేదనమాట, వేరే దగ్గరికి, అంటే ఫెస్టివల్ కాబట్టి వాళ్ళ అత్తగారు ఊరికి వెళ్ళున్నారు. ఇంకా అక్కడే అనమాట, దగ్గరే మనకి. సో ఇంకా వదిన్ని చూడకుండా అయితే వెళ్ళే ప్రసక్తే లేదు హైదరాబాద్కి. ఖచ్చితంగా మా వదిన్ని కలిసే వెళ్తాను నేను ఎట్టు పరిస్థితుల్లో కూడా. మీకు తెలుసు కదా అందరికీ మా వదిన అంటే నాకు ఎంత ఇష్టమో. సో ఖచ్చితంగా కలిసి కాసేపు తనతో టైం స్పెండ్ చేసి వెళ్తాను. నెల్లూరులో ఉంటే ఇంకొంచెం బాగుంటుంది, ఎందుకంటే ఎంతైనా అది అట్మాస్ఫియర్ వేరు ఉంటుంది. ఇంకా అత్తగారు వెళ్ళంటే ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా తను ఫుల్ బిజీగా ఉంటుంది అనమాట. ఎక్కువ మాట్లాడే టైం కూడా ఉండదు, పని చేసుకుంటానే ఉంటుంది ఇంకా. సో అదేంటంటే ఇంకా కలిసి అయితే వెళ్ళాలి ఖచ్చితంగా అని చెప్పేసి నేనైతే అక్కడికి కూడా వెళ్ళాలని డిసైడ్ అయిపోయాను. ఇక్కడ చూడండి, బయలుదేరదాము అన్ని పనులు అయిపోతున్నాయి టైంకి వీళ్ళిద్దరు కారు కడగడం మొదలుపెట్టారనమాట. ఇంకా దోశలు అయితే వేసేస్తున్నాను. అత్తమ్మ అయితే ఇంకా రెడీ అవ్వలేదు. నేను దోశలు వేసి అందరికి ఇచ్చేస్తా ఉన్నాను, చక్కగా తినేయచ్చని. ఇంకా మా అత్తయ్యకి నార్మల్గా ఐరన్ తవా ఉండేదనమాట. ఆ తవా మీద నాకు దోశలు వేయడం రావట్లేదు, బండ బండ దోశలు వస్తూ ఉన్నాయి. అండ్ అలాగే వేయడానికి చాలా కష్టం అనిపిస్తూ ఉంది, నాకు రావట్లేదు. ఇంకా అత్తయ్య ఉండి నాన్ స్టిక్ తెచ్చారంట, ఇదైతే మీకు ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి అదే చెప్తున్నాను ఇక్కడ, అదే మాట్లాడుతున్నా, బాగుంది ఈ తవా ఉంచు మంచిగా అని చెప్పి చెప్తున్నాను అనమాట. మనకి ఇదే కదండి ఎక్కువ అలవాటు ఈ నాన్ స్టిక్వి. ఐరన్ ఏంటంటే కొంచెం అంత ఈజీగా రావనిపిస్తుంది నాకు. వస్తాయి, ఆ తవాస్ వేరే ఉంటాయి అనమాట, కొంచెం మంచి క్వాలిటీవి అయితే బాగా వస్తాయన్నమాట. ఇంకా కూడా నా ఫేస్ బాగా డల్ అయిపోయిందండి, ఎందుకంటే ఊరికొస్తే సరిగా నిద్ర ఉండదు. అదేంటో కానీ నాకు కొత్త ప్లేస్లో అంటే నిద్ర రాదండి. వన్ డే పడుతుంది అడ్జస్ట్ అవ్వడానికి. ఆ వన్ డే లోపల మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్తాము, అక్కడ నిద్ర రాదు. ఇక ఏంటంటే ఊరు వచ్చినప్పుడు అన్ని డేస్ కూడా కంప్లీట్గా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలన్న ఉద్దేశంతో నేను ఇంకా పట్టించుకోను. కానీ ఎలా అయిపోద్దో నాకు అసలు నిజంగా ఫేస్ అయితే డల్ అయిపోద్ది. మా ఆయన మాత్రం ఫుల్ నిద్రపోతాడండి, అసలు ఎక్కడున్నా అది ఏ ప్లేస్ అయినా పర్లేదు ప్రశాంతంగా నిద్రపోతాడు. నాకు మాత్రం నిద్రే రాదనమాట. కొత్త ప్లేస్ ఎప్పుడో తెల్లారుజాము నిద్ర పట్టిందండి భోగి రోజు కూడా నాకు. ఆ లోపలే మళ్ళీ భోగి వేయాలని చెప్పి లేచేసాము. ఇంకా నా మొహం చూడండి ఎట్లుందో. ఇంకా అర్జున్ గారు అయితే నువ్వు హాఫ్ శారీ కట్టుకో, అది స్టిచ్ చేయించావు కదా అదైతే కట్టుకో అని చెప్పారు. ఇది నేను షీ నీడ్స్లో తీసుకున్నానండి ఈ హాఫ్ శారీ. కుట్టించాను కానీ అసలు ఇంకా దాన్ని స్టిచ్ చేయించా కానీ దాన్ని కట్టుకోలేదనమాట. నాకెందుకో ఇది స్వీటీకి ఉంచితే బాగుంటుంది అనిపించింది. స్వీటీ ఉండి నాకెందుకు మమ్మీ నువ్వు స్టిచ్ చేయించుకున్నావు, నువ్వు కట్టుకో కట్టుకో అంటే ఇంక కట్టుకున్నా. బాగా నచ్చేసింది ఇంట్లో అందరికి కూడా హాఫ్ శారీ అయితే చాలా బాగుంది అని చెప్పి అన్నారు. సో మంచి మంచి కాంప్లిమెంట్స్ కూడా ఇచ్చారు నాకు, ఇన్స్టాగ్రామ్ డిఎం చేశారు. Thank you so much దానికి. ఇక్కడ దోశలు వేస్తూ ఉన్నాను. మా అత్తయ్య అయితే చెప్పిందనమాట, నాకైతే ఆయిల్ వేయకుండా దోశలు వేసి అనింది. ఇంకా అత్తయ్యకైతే అట్లా ఆయిల్ లేకుండా దోశలు అయితే వేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా మేము ఊరికైతే బయలుదేరేసామండి. ఇక ఇక్కడికి వచ్చినప్పుడు ఈ పొలాలు ఇవన్నీ చూస్తుంటే మాత్రం మనసుకి భలే అనిపిస్తుందండి. వచ్చేటప్పుడు కాకర తోట కూడా చూసాము. యాక్చువల్గా కాకరకాయ ఇట్లా ఫ్రై లాగా చేపించుకొని తీసుకొచ్చుకుందాం అనుకున్నాం మా అత్తయ్యతోటి, కానీ కుదరలేదు. అదైతే మనకి ఉంటుందంట, ఎక్కువ రోజులు కూడా ఉంటుందంట ఆ ఫ్రై అయితే. జస్ట్ అట్లా ఒట్టిగా కూడా తినేయచ్చు. నాకు కాకరకాయ అంటే భలే ఇష్టం అండి, కానీ అర్జున్ గారు స్వీటీ అస్సలు తిందు. ఇంకా వాళ్ళిద్దరి కోసం ఏంటంటే నేను కూడా మానేశాను అనమాట, ఇంట్లో చేయడమే మానేశాను. మీరు చూస్తే ఎప్పుడైనా అమ్మోళ్ళు వచ్చినప్పుడు అత్తయ్య వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు చేసుకుంటాం కదా, వాళ్ళ కోసం ఎట్లయినా చేస్తాము. సో ఇద్దరు కూడా డయాబెటిక్ పేషెంట్స్ అనమాట, అందుకని చేస్తాం కాబట్టి అలా తినేసేదాన్ని. ఇంక ఇప్పుడైతే వీళ్ళు ఉన్నప్పుడు మాత్రం అస్సలు తిన్నాను అనమాట. చాలా దూరం అయ్యా, నాకు కాకరకాయకి చాలా దూరం వచ్చేసింది. ఇంకా రాగానే ఇక్కడ తాతయ్య మనవరాళ్ళు అందరూ చెస్ గేమ్ అయితే ఆడుతున్నారు. ఇంకా మా హర్ష వీళ్ళందరూ కూడా ఉన్నారనమాట. పిల్లలందరూ ఉంటారు కదండి, ఇంకా మంచిగా అసలు ఎంత బాగా మాట్లాడతారో వదిన వదిన అని కానీ అసలు అక్క అని ఎంత కలిసిపోతారో అండి. నాకు బాగా నచ్చిద్దనమాట ఈ వాతావరణం. ఇంకా ఆ ఇద్దరు అత్తయ్యలు ఉంటారనమాట. వీళ్ళిద్దరైతే అక్క చెల్లెళ్ళండి. ఆ ఫ్యామిలీలో అక్క చెల్లెళ్ళే అన్నదమ్ముల్ని మ్యారేజ్ చేసుకున్నారనమాట. సో ఇంకా ఫ్యామిలీ గురించి నేను చెప్పక్కర్లేదు, ఎంత కలిసి ఉంటారనేది. ఆ ఇంట్లో ఉంటే నాకు పండగ ఉన్నట్టే ఉంటుంది. నాకు చాలా చాలా ఇష్టము. ఇంకా అత్తయ్య వాళ్ళైతే ఎంత బాగా మాట్లాడతారో అసలు రా ఫుటేజే పెడదాం అనుకున్నాను, మేము వేసుకున్న కామెడీ జోకులు అవన్నీ కూడా. కాకపోతే బాగా డిస్టర్బెన్స్గా ఉండేసరికి నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. కానీ సూపర్ కామెడీ అనమాట. మేమందరం మాట్లాడుకుంటూ ఉంటుంటే మేము వస్తున్నామని చెప్పేసి ఇంక ఇక్కడ వెరైటీస్ అన్నీ ఇక మొదలెట్టారు. ఆల్రెడీ పండగ ప్లస్ అందులో మేము కూడా వస్తున్నాం కదా, ఇక చాలా హడావిడిగా ఉండింది. పాపం మా అత్తయ్య వాళ్ళని నిజంగా మేము ఇబ్బంది పెట్టాం వచ్చి. ఉండండి మేము చేస్తామన్నా కూడా అసలు ఒప్పుకోలేదనమాట. లేదు మేమే చేస్తామని. ఇంకా వీళ్ళు ఏంటంటే మేము ఊర్లో ఉంటాం కాబట్టి మాతో ఎక్కువ కలవరనమాట. అత్తయ్య వాళ్ళతో బాగా కలుస్తూ ఉంటారు. అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడం రావడం అలా జరుగుతూ ఉంటుంది. లాస్ట్ మనం ఐక్య వెళ్ళినప్పుడు మీరు చూసే ఉంటారు, హర్ష ఇంకా చాలా చక్కగా మాట్లాడతాడండి వదిన వదిన అని. తను ఇక్కడే జాబ్ చేస్తూ ఉంటాడు. అలా మేము కలిసాం కానీ ఇంకా అత్తయ్య వాళ్ళు అయితే రారనమాట. ఇంకా పిలుస్తూ ఉన్నాను రండి రండి హైదరాబాద్కి వచ్చినప్పుడు అని, మీరందరు రండి హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని చెప్పి అంటూ ఉంటారనమాట. ఇక్కడ ఈ పోపుల డబ్బా గురించి చెప్తుంది మా అత్త అయితే. ఇది 40 సంవత్సరాల ఏజ్ ఉందంట దీనికి. చాలా వరకు పాతవన్నీ మార్చేశారంట. ఇది కూడా మార్చేద్దాం అనుకున్నాము అని అంటే నేనుండి వద్దొద్దు దీన్ని మార్చొద్దు, దీన్ని అలా ఉంచండి, ఇవే మన మెమరీస్ అని చెప్పాను. వాళ్ళు కూడా అదే అనుకున్నారంట, ఇది గుర్తుగా ఉంటుందిలే అని చెప్పేసి అలా ఉంచేశారంట. 40 ఇయర్స్ అంటే ఇప్పుడు జనరేషన్ కూడా దాన్ని యూస్ చేస్తున్నారంటే చూడండి అది ఎంత స్ట్రాంగ్గా ఉందో అండ్ ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు మా అత్తోళ్ళు అయితే. చూసారు కదా, వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు అనమాట. సింపుల్గా బ్యూటిఫుల్గా ఉంటారు అసలు. మేమందరం ఇంకా సరదాగా అలా ఫొటోస్ అయితే దిగామన్నమాట. చాలా చాలా సరదాగా గడిచిందనమాట. ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ మా వదిన దగ్గరికి వెళ్ళాలి. నా ప్రాణం అంతా పీకుతా ఉంది మా వదిన దగ్గరికి వెళ్ళాలని. ఇంకా టైం లేదు, ఆ రోజే కలిసేసి ఇంకా ఆ రోజే ఇంటికి వెళ్ళిపోవాలి. మళ్ళీ నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అక్కడ నుంచి. సో అట్లా డే అంతా ఉన్న 4 రోజులు ఫుల్ బిజీగా హ్యాపీగా గడిచిందనమాట. ఇంకా నాకు నిజంగా హైదరాబాద్ వెళ్ళాలని గుర్తు కూడా లేదండి. అంత బాగా అసలు అంత బాగా ఎంజాయ్ చేశాను అనమాట. అసలు ఇష్టం లేదు వెళ్ళడం కూడా. ఇక్కడ ఉంటే అంత హ్యాపీగా స్పెండ్ చేస్తాం మేము ఊర్లో ఉన్నప్పుడు. వీళ్ళందరూ హైదరాబాద్కి వస్తే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది, కానీ వీళ్ళెవ్వరు రారండి అసలు. ఇంకా బతిమలాడుతూ ఉండాలి రండి రండి అని చెప్పి. వీళ్ళు మాత్రం ఊర్లో అందరూ చక్కగా కలిసిపోతారనమాట. ఇంకా మా అత్తయ్య వాళ్ళు అంటే ఇంక ఊర్లో ఉంటారు కాబట్టి ఇంకా చక్కగా అందరినీ కలవడం చేయడం అంతా జరుగుతూ ఉంటుంది. వంటలు మాత్రం అత్తోళ్ళు అద్దరు కొట్టేశారనమాట నిజంగా.
చికెన్ ఫ్రై చేశారు. అది నాటుకోడి పులుసు, మళ్ళీ వెరైటీస్ అయితే అద్దరు కొట్టారు, సూపర్గా ఉన్నాయి. ఇంక ఇదిగోండి ఇక్కడ కూడా మాట్లాడుకుంటా ఉన్నాం. ఇక్కడ నుంచి ఇంకా మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేసి వదినతో కూడా కాస్త టైం స్పెండ్ చేయాలి. అదిగోండి మా హర్ష ఎంత పొడవున్నాడో చూసారు కదా, తను హైదరాబాద్లో ఉంటాడనమాట. ఇంకా అప్పుడప్పుడు మన ఇంటికి వస్తా అలా కలుస్తాం అంతేగాని ఇక్కడ ఇదిగోండి వర్షిని అనమాట. సో అది వీళ్ళందరూ అంటే అత్త వాళ్ళ పిల్లలు అనమాట, వీళ్ళంతా కూడా పెద్ద పెద్దోళ్ళే. ఇద్దోండి మా వదిన అయితే చూడండి ఎట్లయిపోయిందో, పని చేసి చేసి అలిసిపోయింది బంగారు బిడ్డ అయితే. <laughs> అదే చెప్తుంది, నేను బాగాలేను పో నువ్వు వీడియో తీవాకని చెప్తా ఉంది. నాకేమో మా వదినతో టైం స్పెండ్ చేయడం అంత ఇష్టము, నువ్వు ఉండమ్మా కాసేపు ఏం పర్లేదు మనకి మెమరీస్గా ఉండిపోతాయి అని అంటే, పో నేను డల్గా ఉన్నాను బాగాలేనని చెప్పి నన్ను తోసేస్తూ ఉంటుంది. ప్రతిసారి కెమెరా పెట్టినప్పుడు అదే మాట చెప్పిద్ది. ఇద్దండి మా మోహిత్ గాడైతే, వీడికి అసలు కెమెరా ఫియర్, అసలు కెమెరా పెట్టద్దత్తా అని చెప్పి అంటా ఉంటాడు నన్ను అయితే. నేనైతే తీసేదరా వీడియో అయితే నేను ఖచ్చితంగా షేర్ చేసి పడేస్తానని చెప్తుంటాను అనమాట. వీడేం పారిపోతూ ఉంటాడు చూడండి. ఇంకా మా అన్నోళ్ళు కూడా చాలా సరదాగా ఉంటారండి మేము వెళ్ళినప్పుడు. ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాను ఈసారి మా వదినతోటైతే. ఈసారి వచ్చినప్పుడు మాత్రం కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేయాలని. అండ్ మా వదినకు కూడా హాఫ్ శారీ అయితే భలే నచ్చేసింది. ఇదిగోండి వీడే మా పండుగడైతే. అత్త అత్త అని నా వెనక తిరుగుతూ ఉండేవాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా. చాలా నచ్చుతారండి వీళ్ళంతా కూడా, అంత ప్రేమగా ఉంటారు వచ్చినప్పుడు కానీ అసలు. ఇంకా మా మోహిత్ గాడికైతే జాబ్ వచ్చేసింది అనమాట. ఇంకా వాడి ఊరికి వస్తే నేను మ్యాక్సిమం హైదరాబాద్ పడితే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా బయట తిండి తినకుండా పిల్లలు చక్కగా ఇంటికి వచ్చి చక్కగా తింటారని చెప్పేసి నా బాధ అంతే. <laughs> ఇంకా మళ్ళీ అక్కడ నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. అర్జున్ గారికి నాయనమ్మోళ్ళు అవుతారు. ఇంకా అది కూడా కాసేపు టైం స్పెండ్ చేసి అక్కడ నుంచి ఇంటికి వెళ్ళాము.